పచ్చిమిర్చితో పచ్చడి అండి. వీటిని శుభ్రంగా కడుక్కొని వీటిని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు
కాయలను ఇలా తొడిమలు తీయకుండా ఉడకబెట్టుకోవాలండి. తొడిమలు తీస్తే నీరు వస్తాయి, అందులో మనం దంచుకుంటే అంతా నీరు నీరు ఉంటుందండి.
ఇప్పుడు ఇవి కొంచెం చల్లారాలి. చల్లారిపోయినాయండి. ఇలా తొడిమలు తీసుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకోవాలండి. వీటిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు. దీన్ని ఇప్పుడు రోట్లో వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. రోలు చిన్నగా ఉంది, వాటర్ ఊరినట్టు అవుతాయి కాబట్టి నేను సాల్ట్ వేయలేదు. బాగా దంచుకున్నాక సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేయించి మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి అండి, ఇది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఒక్కటి ఎండుమిర్చి, కొద్దిగా శనగపప్పు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
కొద్దిగా పసుపు. ఇందులో ఇప్పుడు కొద్దిగా మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి వేసుకొని ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకోవాలి. పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అండి.